రాష్ట్రం మొత్తంలో రైతాంగము యూరియా కోసము ఇంత అవస్థలు పడుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదన్నమాట. ఇక్కడ గత 10 ఏళ్ల కాలంలో ఇలాంటి కష్టం ఎప్పుడన్నా చూశారా? ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, యూరియా కొరత రాష్ట్రానికి ఉందంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి సరిపోను యూరియా సప్లై లేదు, కావున కేంద్రం సహకరిస్తలేదు, కావున మేము అందించలేకపోతున్నాము, సహకరించండి అని మాట్లాడుతున్నారు. కానీ గత 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము ఎటువంటి విషయంలో కూడా సహకరించకపోయినా రైతాంగానికి ఎక్కడ కూడా నష్టం జరగొద్దనే ఉద్దేశంతో వీళ్ళు ఎప్పటికప్పుడు సమీక్షించి రైతాంగానికి ఆదుకోవడం జరిగింది. ఈ 10 ఏళ్ల కాలంలో యూరియా కొరత లేనిది ఇప్పుడు ఎందుకు ఏర్పడుతుందో మాకు అర్థం కావడం లేదు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మిమ్మల్ని నమ్మి ఓటేసిన పాపాన రైతులను కష్టం పెట్టకుండా మీరు సరైన యూరియాను రైతులకు అందించాలని మేమైతే కోరుతున్నాము. అలాగే మా పెద్దలు చెప్తుండేది, కాంగ్రెస్ వస్తే కరువు అనేది వస్తుందని. నిజంగా మేము ఇప్పుడు చూశాము, కాంగ్రెస్ ప్రభుత్వము గెలిచినాకనే కాలం అనేది ఈసారి లేట్ కావడం జరిగింది. ఎప్పుడో మే, జూన్, జూలైలో వేయాల్సిన నాట్లు ఇప్పుడు ఆగస్టు, సెప్టెంబర్ వరకు రైతులు నాట్లు వేసుకుంటున్నారు. ఇప్పుడు ఇంత నాట్లు వేసి లేట్ అయినా కానీ, ఏదో కష్టపడి నాట్లు ముదిరినా కానీ నాట్లు వేసుకుంటున్నారు. ఈ నాట్లు వేసిన క్రమంలో ఇప్పుడు మనకు యూరియా అవసరం అన్నమాట. మొదటి దఫాగా ఈ యూరియా వేసుకుందామంటే కూడా ఈ ప్రభుత్వం అనేది యూరియా అందించడం లేదు. ఈ రకంగా నష్టపోయినా కానీ ఈ రకంగా కూడా వీళ్ళు మాకు రైతులకు నష్టం కలిగిస్తున్నారు. కావున ఇప్పుడైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోయి తెచ్చుకొని రైతులకు ఎలాంటి కష్టాలు రాకుండా యూరియా సకాలంలో అందించాలని మేము కోరుచున్నాము.